Hi, welcome to Telangana exams YouTube channel. ఇవాళ మనము ఒక success స్టోరీని చెప్పుకోబోతున్నాము. దీంట్లో చిన్న ఉద్యోగిగా మొదలైనటువంటి ఒక ఆమె సీఈఓ స్థాయిగా ఎదగడం అనేది సినిమాలలో చూస్తుంటాం జనరల్గా. అలాంటిది ఈ కథ నిజంగా జరిగినటువంటిది, మన ముందు జరుగుతున్నటువంటి హిందుస్థాన్ యూనిలివర్లో అలాంటి తొంభై ఏళ్ళ తొంభై రెండేళ్ల చరిత్ర ఉన్నటువంటి ఈ సంస్థకి ఆమె మొదటి మహిళా సీఈఓగా చరిత్ర సృష్టించింది priya nair. ఆమె కథను మనం చెప్పుకోబోతున్నాము. ఆమె ప్రయాణం అనేది ప్రతి ఒక్క యూత్కి కూడా స్ఫూర్తిదాయకము. మార్గం లేదా అయితే సృష్టించు అనే దాంతో ఆమె సిద్ధాంతము, అదే ఆమె విజయానికి బాటలేసింది. అలాగే ఆమె success story వింటే మీలో కూడా ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు అవుతుంది. ఇలాంటి స్టోరీలు మనం ఎక్కువగా ఇస్తున్నాము ఈ మధ్య success స్టోరీలు. ఇలాంటి మోటివేషన్ వీడియోలు అందిస్తున్నటువంటి మన తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ మీరు ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక priya nair యొక్క success story ఏంటనేది చూద్దాము. చిన్న ప్రారంభం అనేది గొప్ప గమ్యానికి దారితీస్తుంది అనేది priya nair గురించి చదివితే తెలుస్తుంది, ఆమె గురించి తెలుసుకుంటే అర్థమవుతుంది. priya nair అనేది ఈ పేరు ఇప్పుడు ప్రపంచంలో బ్రాండ్ బిల్డర్గా పిలువబడుతుంది. ఈ ముంబైలో పెరిగినటువంటి మలయాళీ అమ్మాయి బీకాము, తర్వాత సింబియాసిస్ ఇన్స్టిట్యూట్ నుంచి ఎంబీఏ మార్కెటింగ్ అనేది పూర్తి చేసింది ఈ రెండు. తర్వాత హెచ్యుఎల్లో సేల్స్ అండ్ మేనేజ్మెంట్ విభాగంలో చిన్న ఉద్యోగి, చిన్న ఎంప్లాయీగా అమ్మాయి జాయిన్ అయింది. అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి రెండు వేల పన్నెండులో మేనేజ్మెంట్ బోర్డులో స్థానం వరకు కూడా వెళ్ళిపోయింది. అలాగా రెండు వేల ఇరవై రెండులో బ్యూటీ అండ్ వెల్ బీయింగ్ విభాగానికి ఆమెని ఒక గ్లోబల్ సీఎంఓగా చేశారన్నమాట. ఇప్పుడు సీఈఓగా, ఎండీగా ఎంపికై హెచ్యుఎల్ చరిత్రలోనే మొదటి సీఈఓగా ఆమె నిలిచింది priya nair. నువ్వు నమ్మిన దాన్ని సాధించడానికి వయస్సు, స్థాయి అడ్డం రావు అని చెప్పేసి, నీ సంకల్పము దృఢంగా ఉంటే చాలు అని చెప్పేసి అంటారు priya nair. కొత్త ఆలోచనతో మార్పు తీసుకోవచ్చు అని చెప్పేసి ఆమె ప్రూవ్ చేసింది. రెండు వేల పద్నాలుగు ఆ రోజుల్లో గ్రామీణ భారతంలో కరెంటు కోతలు ఉండేవి, తర్వాత ఇంటర్నెట్ లేని పరిస్థితులు, టీవీలు కూడా సరిగ్గా అందరికీ అందుబాటులో లేవు. అలాంటి టైంలో హిందుస్థాన్ లీ యూనియన్ హిందుస్థాన్ యూనిలీవర్స్ ఉత్పత్తులను గ్రామీణులకి చేర్చడం అనేది పెద్ద సవాల్గా మారిందనమాట. అప్పుడు ప్రియాకు ఒక అద్భుతమైనటువంటి ఆలోచన చేసింది. ఆమె missed call missed call campaign ఉంది కదా, పాటలు, జోక్స్, చిన్న సన్నివేశాలు వినాలంటే మా నెంబర్కి మిస్డ్ కాల్ చేయండి అని చెప్పేసి అని అంటారు కదా, అలాంటి ప్రచారం అనేది ఆమె మొదలుపెట్టింది. ఈ ఐడియా సూపర్ హిట్ అయింది. దాదాపు మూడు కోట్ల మంది ఈ క్యాంపెయిన్లో పాల్గొన్నారు. రిన్ను, క్లోజప్, నీలు, వీలు ఏం మనం రెగ్యులర్గా వాడేవి ఇవన్నీ. ఇలాంటి ఉత్పత్తులు ప్రతి గ్రామీణ ఇళ్లలో ఉన్నటువంటి ఇళ్లకి కూడా చేరిపోయినాయి. ఈ క్యాంపెయిన్కి Cannes Lions International Festival of Creativity నుంచి ఒక మూడు గోల్డెన్ లయన్స్ అవార్డు కూడా వచ్చింది priya నాయర్కి. అలాగే సమస్యలు ఎదురైతే ఓడిపోకు, కొత్త మార్గాలను సృష్టించు అంటుంది priya nair. అంటే సవాళ్లను నేను పెట్టింది కూడా అదే చూడండి కింద, నేను సవాళ్లను అవకాశాలుగా మార్చినటువంటి స్ఫూర్తి ఆమెకు ఉంది. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇలాంటి పెద్ద పెద్ద పోస్టులలో పురుషులే ఉంటారు, జెంట్సే ఎక్కువ మంది ఉంటారు. అలాంటి పురుషాధిక్య రంగంలో ప్రియా ప్రయాణం అంత ఈజీ కాదు. మార్కెటింగ్ కానీ ఫ్యాక్టరీలో కానీ అమ్మాయిలు అరుదుగా కనిపించే రోజులు. అలాంటి ఫ్యాక్టరీలు మహిళలకు టాయిలెట్లు కూడా ఉండేవి కాదు. ప్రియా ఈ సమస్యలన్నింటిని కూడా ప్రస్తావించి గుర్తించి మహిళలకు తన కంపెనీలో సౌకర్యాలు కల్పించేలాగా ఏర్పాట్లు అనేవి చేసుకుంటూ వచ్చారు. నా ఇబ్బందులు తర్వాతి తరం అమ్మాయిలు కూడా పడొద్దు అని చెప్పేసి ఆలోచనతోనే ఆమె ఆమెని గొప్ప నాయకురాలుగా మలిచిందని చెప్పేసి అనుకోవచ్చు. మనసుతో ఆలోచిస్తే అసాధ్యమైన లక్ష్యాలు కూడా సాధ్యమవుతాయని చెప్పేసి priya nair అంటారు. సస్టైనబిలిటీ సమాజం కోసం ఆమె పనిచేశారు. ప్రియా నడిపినటువంటి బ్రాండ్లు ఎప్పుడు ఓ సందేశాన్ని మోసుకెళ్ళేవి, అది సస్టైనబిలిటీ అను కార్బన్ ఉద్గారాలను తగ్గించడము, తక్కువ నీటితో ఉత్పత్తులు తయారు చేయడం లాంటి మార్పుల్ని ఈమె తీసుకొచ్చారు. ప్రతి పనికి కూడా ఒక ప్రయోజనం ఉండాలి, అది సమాజాన్ని మేలుకొలిపేలాగా ఉండాలని చెప్పేసి అంటారు. ఆమె సూత్రం, priya nair సూత్రం కూడా అదే అనమాట. ఇక బోర్డు సభ్యులు ఎవరైనా సరే, పల్లెటూరు కస్టమర్ అయినా సరే, ఎవరైనా సరే ఎవరి మాట అయినా వినడం, సహానుభూతితో ఆలోచించడం కూడా, అంటే ఇచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేయడం కూడా ఆమె యొక్క ముఖ్య లక్షణం అనమాట. ఏంటి నువ్వేంటి నాకు చెప్పేది, నేను పెద్ద సీఈఓని లేకపోతే తూరు తోపు తురుము కాని అని చెప్పేసి ఆమె ఎప్పుడు అనుకోలేదు. నీవు చేసే పని సమాజానికి మేలు చేస్తే నువ్వు ఎదిగే దారి ఎప్పుడు కూడా తెరుచుకొని ఉంటుంది అని చెప్పేసి priya nair అంటుంటారు. నువ్వు ఎప్పటికీ నేర్చుకుంటూనే ఉండాలని చెప్పేసి అంటారు ఆమె. నేర్చుకోవడానికి వయసు కానీ స్థాయి కానీ అడ్డంకి కాదు అని చెప్పేసి నమ్మేటువంటి ప్రియా ఇరవై ఐదేళ్ల అనుభవం తర్వాత కూడా business school Harvard Harvard business school నుంచి ఎగ్జిక్యూటివ్ కోర్సు ఆమె కంప్లీట్ చేసింది. అప్పుడు కూడా చదువుకుంది ఆమెకి. ఆమెకు స్ఫూర్తి ఆమె తల్లి, అమ్మే డాక్టరు. డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఆమె కరోనా సమయంలో ముంబై మురికి మురికివాడలో ఆమె పనిచేశారు. ఆమె భయపడలేదు, అమ్మ ప్రభావమే తన మీద పడింది అని చెప్పేసి అంటారు priya nair. ఇక ఎదగాలంటే మారాల్సిన అవసరం లేదు, మనసుతో ఆలోచించు, సంకల్పం అనేది దృఢంగా ఉంచు అని చెప్పేసి అంటారు priya nair. యువతకి ఈ priya nair నుంచి నేర్చుకోవాల్సిన సందేశం ఏంటంటే, ఇది సినిమా కథ కాదు, రియల్ స్టోరీ. నువ్వు నేను నేను సాధించగలిగే లక్ష్యము అనేది తెలుసుకోవాలి, ఏంటి అనేది ఈ ప్రతిదీ కూడా నేను సాధించగలను అని చెప్పేసి పట్టుదలతో ఉండాలి. ఆమె గాజు తెరను బద్దలు కొట్టి అసాధ్యమైనటువంటి లక్ష్యాలను కూడా సుసాధ్యం చేసింది. నీవు నీ లక్ష్యాల కోసం పరిగెత్తు, అందులో సవాళ్లను ఏమైనా ఎదురైతే దాన్ని అవకాశాలుగా మార్చుకో, ఫెయిల్యూర్స్ ఎదురైనా కూడా వాటిని గుణపాఠాలు పాఠాలుగా నేర్చుకో, గుణపాఠాలు కాదు. నీవు నమ్మి నమ్మిన ప్రతిదాన్ని కూడా సాధించడానికి ఒక్క సంకల్పం ఉంటే చాలు, సరిపోతుంది అని priya nair చెప్తోంది. ఇది ఈ ఇన్స్పిరేషనల్ స్టోరీ. ఇలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీలు అందిస్తున్నటువంటి మన telangana exams YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తే, మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే, మీకు నచ్చంగానే లైక్ చేశారనుకోండి, ఎక్కువ మందికి వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఫార్వర్డ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. Thank you.